దేవుని ఉన్నతమైన పిలుపునకు
దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను.
కలుగు బహుమానం పొందవలెనని పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుతున్నాను.
పౌలు అంటా ఉన్నాడు కదా, దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు, దేవుని ఏర్పాటులో నేనున్నాను, దేవునికి నమ్మకమైనటువంటి స్థితిలో నేను నడుస్తున్నాను. కాబట్టి నా లక్ష్యం ఏంటంటే ఎదుటి వారిని ప్రేమించడమే, తిట్టిన వారిని క్షమించడమే, లేక నష్టం చేసిన వారిని ప్రేమించడమే, అవమానించిన వారిని చూసి కౌగులించుకొని సమాధాన పడటమే నా పని. వాడిని మనసులో పెట్టుకోవడం నా పని కాదు, వాడిని శత్రువుగా ఎంచుకోవడం నా పని కాదు. నేను గతాన్ని మరిచిపోయి ముందుకు వెళుతున్నాను అని అంటే, వెనుకున్నవి మరచి ముందున్న వాటి కొరకే నేను వేగురు పడుచు పరిగెత్తుచున్నానంటే, మరి రోజు మన గురి, మన లక్ష్యం, మన నిర్ణయం ఏంటి? నూతన తీర్మానం. అయ్యా కొత్త బట్టలు వచ్చినాయి, కొత్త సంవత్సరం వచ్చేసింది, కొత్త కొత్తగా ఉండాలనుకుంటే, మరి నిన్ను తిట్టినోడు ఉన్నాడే, వాడిని ప్రేమించావా? నీకు అన్యాయం చేసినోడు ఉన్నాడు, వాడిని క్షమించావా? నిన్ను నష్టపరిచారు కదా, లేక నువ్వే దుఃఖ పెట్టావు కదా, మరి వాను మానసికంగా ఇబ్బంది పడుతున్నారు కదా, వానితో సమాధాన పడ్డావా? వానితో సమాధాన పడలేకుండా నువ్వు ఎంతగా తీర్మానం తీసుకున్నా, ఎంత మంచి వాగ్దానం తీసుకున్నా, ఆహా ఎంత మంచి వాగ్దానం వచ్చిందని నువ్వు చేతులు సంకలు కొట్టి ఎగిరినా కానీ పాతవి పాతగానే ఉన్నాయి, కొత్తవి కొత్తగానే ఉంటున్నాయి. కానీ మార్పు ఏమైనా ఉందా? ఏమీ లేదు. కొత్తకు వింత, పాతక రోత అవుతుంది. కొత్త వింతగా నా కాసేపే. కానీ పౌలు భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు కదా, అయ్యా నేను గురి యొద్దకే పరిగెత్తుచున్నాను, నా నిర్ణయము నా ఆలోచన అంతా కూడా మార్పు చెందింది అని చెప్పానంటావు నేను. ఎందుకనంటే దేవుని యొక్క విషయాల్లో, దేవుని యొక్క ప్రణాళికలలో ఎలా ఉండాలి అని మాట్లాడుతా ఉన్నానంటే, ఆధ్యాత్మికమైన జీవితంలో ఇంకా నేను సాధించవలసింది చాలా ఉంది. నేను నేర్చుకుంది కొంచెమేనయ్యా, నేను నేర్చుకుంది కొంచెమే ఆత్మీయ జీవితంలో, నాకంతా తెలీదు. ఇదిగో నేను శత్రువుని ఎలా ప్రేమించాలో, నా ఎదుటి వారిని ఎలా ప్రేమించాలో, నా ఎదుటి వారి విషయాలు నేను ఎలా తగ్గించుకోవాలో, లేక దేవుని విషయాల్లో నేను ఎలా లోబడాలో నాకు ఇంకా తెలియదని పౌలు గారు మాట్లాడుతున్న మాట. పౌలు గారు మాట్లాడుతున్న మాట. రెండు వందల సార్లు బైబిల్ చదివినటువంటి దైవజనుడు మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసండి? బైబిల్లో నాకు తెలిసింది జీరో, నాకు తెలియాల్సింది చాలా ఉంది. మనం నాలుగు వారాలు వాక్యం నాలుగు వారాలు కంటిన్యూ చర్చకు వచ్చామంటే బైబిల్ అంతా మనకు తెలిసినట్టు ఫీల్ అయిపోతాం. లేకుంటే నాలుగు అధ్యాయాలు కనుక ఒక ఒక గ్రంథాన్ని బైబిల్లో ఒక పుస్తకాన్ని కనుక మనం చదివామనుకో పరిశుద్ధ గ్రంథంలో, ఇక బైబిల్ అంతా నేను చదివినట్టు ఫీల్ అయిపోతాం. కానీ ఆయన అంటున్న మాట రెండు వందల సార్లు బైబిల్ చదివినా కానీ ఆయన అన్న మాట తెలుసా? నాకు సున్నా మాత్రమే తెలుసు, దానిలో ఏమి కూడా తెలియదు.
మరి రోజు మన ఆత్మీయ జీవితంలో మనం సరి చేసుకోవాల్సిన, తెలుసుకోవాల్సిన ప్రాముఖ్యమైన మాట ఏంటో తెలుసా? ఆత్మీయ జీవితంలో ఇంకా సాధించవలసింది చాలా ఉంది, ఇంకా దేవుని విషయాల్లో సాధించవలసింది చాలా ఉంది. అందుకే పౌలు భక్తుడు మాట్లాడుతూ ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయం పన్నెండో వచనంలో ఆయన ఒక ప్రత్యేకమైన మాటను మాట్లాడుతూ ఉన్నాడు. ఒకసారి చూద్దాం. ఫిలిప్పీలు రాసిన పత్రిక మూడో అధ్యాయము పన్నెండో వచనాన్ని ఒకసారి చూద్దాం.
ఇదివరకే గెలిచితిని అని
ఇదివరకే నేను గెలిచితినని అయినను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందితినని అయినను నేను అనుకునలేదు గాని నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితినో దానిని పట్టుకొనవలనని పరిగెత్తుచున్నాను.
అయినను ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందితినని నేను అనుకొనుట లేదు, కానీ నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితినో దానిని పట్టుకొనవలెనని పరిగెత్తుచున్నాను.
వెనకున్నాయే, ఆయన కొట్టారే, ఆయన తిట్టారే, అవమానపరిచారే, ఆయన అనేకమైనటువంటి శత్రువులు ఆయన గాయాలు చేశారే, అవి పట్టించుకోవట్లేదు ఆయన. దేని వైపు అంట? నన్ను దేవుడు దేని కొరకు పట్టుకున్నాడో, నన్ను దేవుడు దేని కొరకు పిలిచాడో, నన్ను దేవుడు దేని కొరకు ఏర్పాటు చేసుకున్నాడో ఆ పని కొరకే నేను పరిగెత్తుచున్నాను. మరి రోజు మరి మనం దేని కొరకు నూతన సంవత్సరంలో పరిగెత్తుతున్నాం? ఏమండి, దేని కొరకు నూతన సంవత్సరం? రోజులు మారితే బ్రతుకు మారిద్దంటారా? మన బుద్ధులు మారకుండా, మన స్వభావాలు మారకుండా, మన యొక్క వ్యక్తిత్వాలు మారకుండా కాలాలు సమయాలు ఎన్ని మారినా కానీ ప్రయోజనం లేదు. మారాల్సింది మన బుద్ధి, మారాల్సింది మన మాట తీరు, మారాల్సింది మన సహవాసం, మారాల్సింది మన ప్రార్థనా జీవితం, మారాల్సింది మన భక్తి జీవితం. గుళ్ళోకి వచ్చేది మాత్రాన పరిశుద్ధులం కాదు, వాగ్దానం తీసుకున్న పరిశుద్ధులం కాదు, ఒక పాట పాడి దేవుని సన్నిధిలో నిలబడినంత మాత్రాన మరీ పరిశుద్ధులం కాదు. ఇది మారకుండా ఎన్ని సంవత్సరాలు నువ్వు వాగ్దానాలు తీసుకున్నా, ఎన్ని సంవత్సరాలు వాసన సర్వీస్ చేసినా కానీ ఆ ప్రత్యేకతలు ఏముండదు. అంత భక్తి కలిగినటువంటి దైవజనుడైనటువంటి పౌలు గారు మాట్లాడుతున్నారు కదా, ఇదిగో నన్ను దేని కొరకైతే దేవుడు ఏర్పాటు చేసుకున్నాడో దాని కొరకే నేను పరిగెత్తుచున్నాను. మరి మన ఆత్మీయ జీవితంలో ఏమి సాధించాలనుకుంటా ఉన్నాం? ఏమండి, ఆత్మీయ జీవితంలో ఏమి సాధించాలనుకుంటా ఉన్నాం? గతం కన్నా భవిష్యత్తు ముఖ్యమైనది ఏంటి? రెండవది, గడిచిన జీవితం కన్నా జరగబోయేది ఏముంది? ఏమనుందా జరగబోయే దానిలో ప్రత్యేకత? ఇదే కుటుంబం, ఇదే పిల్లలు, ఇదే సంసారం, ఇదే బ్రతుకు, ఇదే ఇల్లు, ఇదే రిలేషన్ ఉంటుంది. కానీ వచ్చే సంవత్సరంలో ఏమైనా మారిద్దా?
హృదయాలు
ఏమైనా మారిద్దా? మరి కొత్త సంవత్సరం వచ్చి స్పెషల్ ఏంది?
హృదయాలు మాటల
కొత్త సంవత్సరం వస్తుంది, కొత్త సంవత్సరం వస్తుంది అంటున్నాం కదా, కొత్త సంవత్సరం వల్ల స్పెషాలిటీ ఏంటి?
ఈ సంవత్సరం అంతా కరెక్ట్గా ఉంది.
ఏముంది? ఏమైనా ఉందా కొత్త సంవత్సరంలో స్పెషాలిటీ? నీ భవిష్యత్తు గురించి ఏమైనా ప్రణాళికలు ఉన్నాయా? అందుకే నీ తీర్మానాలు స్థిరంగా ఉంటే ఆ తీర్మానాల్లో అక్కడ గొప్ప కార్యాలు చూస్తావు.
హల్లెలూయా.
ఆ తీర్మానాలు సరిలేవు అనుకోండి, ఆ తీర్మానాలు ఈ గుళ్ళో వరకే కాదు, నీ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా నేను దేవునితో నిబంధన చేసుకున్నాను, నేను మారాను కదా, నేను క్రైస్తవుని కదా, నేను దేవుని బిడ్డను కదా, నేను ప్రార్థన చేస్తున్నాను కదా అనే భయం నీలో ఉంటే అప్పుడు కొత్త సంవత్సరంలో కొత్త భవిష్యత్తు, కొత్త నిర్ణయాలు వస్తాయి. ఏమీ లేదు, మనకి కుక్కతోక వంకరలాగా ఎక్కడున్నంతసేపు నిటారుగా ఉండదు, ఇంటికి.